Welcome to Radha music channel by Radha Nani గారు. అండ్ అందరికీ నమస్కారాలు. మనం 16వ వీడియోలో మాయామాళవగౌళ పార్ట్ 16లో మనం వెస్ట్రన్ ఆర్నమెంటేషన్ గురించి, అంటే గమకాల గురించి, వెస్ట్రన్ మ్యూజిక్లో ఎట్లా గమకాలు ఉంటాయో చెప్పుకుంటాం జరిగింది. అందులో మూడు రకాలైనటువంటి వాటిని టచ్ చేయడం జరిగింది. మొదటిది ట్రిల్స్, రెండవది టారన్స్, మూడవది మోర్డెంట్స్ గురించి, నాలుగవది అకెటిక్షూరా. ఈ నాలుగు ఎకెటిక్షూరా అనేటువంటిది ఒక రకంగా ఇది గ్రేస్ నోట్. గ్రేస్ నోట్ అంటే ఇక్కడ మనకి టచ్ నోట్ అంటాం మనం, అదే కణస్వర్ అంటారు మనకి హిందుస్థానీ సంగీతంలో. అదే ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఏంటంటే ఇప్పుడు అది హిందుస్థానీ సంగీతంలో కానీ ఇతర సంగీతంలో కానీ, అంటే మన కర్ణాటక సంగీతంలోనేమో దీన్ని ఏమంటారంటే అది అనుస్వరం అంటారనమాట. ఇప్పుడు సపోజు మన మోహన రాగం భూపాలి రాగాన్ని, అంటే భూపాలి అంటారు హిందుస్థానీ వారు. అక్కడ దాన్ని ఎలా అంటే రిషభం పాడేటప్పుడు గాంధారం నుంచి వస్తారనమాట, గాంధారం టచ్ చేస్తారనమాట. సరి గ పద సాని ఒకసారి టచ్ చేస్తారనమాట, అలా దాన్ని కణస్వరం అంటారనమాట. అలాగే ఇక్కడ దీన్ని గ్రేస్ నోట్ అంటారనమాట హిందూ వెస్ట్రన్ మ్యూజిక్లో గ్రేస్ నోటు. ఈ టైప్ ఆఫ్ ఒక నోటుని మనం వాయించే ముందు ఒక వేరే నోటు నుంచి వస్తాం అనమాట మనం. ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ ప మా మా గ గ గ మా నుంచి కాకొచ్చాం, మా టచ్ నోటు కింద చేసుకున్నాం అనమాట. ఇట్లాగా దీన్ని ఒక రకమైనటువంటి గ్రేస్ నోట్, ఇది కూడా ఎకెట్టిక్షోరా ఎపెక్టిక్షోరా. ఎకెట్టిక్షోరా అనేటువంటిది ఆఫ్ the బీట్లో వస్తుంది అనమాట. అంటే ముందు బీట్ కాకుండానే గ్రేస్ నోట్ స్టార్ట్ అయిపోతే తర్వాత అసలైన నోట్ వస్తుంది అనమాట. అంచేత మనకి ఇప్పుడు సపోజు పా సా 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 అది ఈ సా సా ఇక్కడి నుంచి బీట్ మొదలైంది అనుకుంటున్నాం. సపోజు 1 2 3 1 అదనమాట దాని అర్థం. అంటే బీట్లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఆఫ్ the beat నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ పా నుంచి మనం సాకొచ్చాం, పాక దగ్గర బీట్ ఉండదు. సా అంటే ఉదాహరణ చెప్తాను అన్నమాట. దీన్ని వాళ్ళు ఎక్కెక్షోరా అంటారు. అదేవిధంగా ఆన్ the బీట్లో ఉన్నది అది కూడా బీట్లోనే ఉండదు అనమాట. దాన్ని ఏమో ఎపెక్టిక్షోరా అంటారు. ఎకెటిక్షోరా అంటే off the beat. Off the beat అంటే అర్థం ముందు బీట్ కాకుండానే స్వరం స్టార్ట్ అయిపోతుంది అనమాట.
అదనమాట. ఇక్కడి నుంచి మొదలవుతుంది, బీట్ మొదలవుతుంది. అట్లా కాకుండా బీట్ నుంచే మొదలైంది అనుకుందాం సపోజు. 1 2 1 1 2 1 2, ఇక్కడి నుంచి 1 2 1, అది దాన్ని 1 1 1 1 1 1 2 1 2 1 2. దీన్ని మనం అపెక్టెడ్ షోరా, ఎకెక్టెడ్ షోర్ అంటారు. అఫెక్టెడ్ షోర్, ఎకెక్టెడ్ షోర్ అంటే ఆఫ్ the బీట్లో స్టార్ట్ అవుతుంది. ఎకెక్టెడ్ షూటర్ అంటే ఆన్ the బీట్లోనే స్టార్ట్ అవుతుంది. ఇది ఒక రకమైనటువంటి టచ్ నోటు. టచ్ నోట్ అంటే ఒక పక్క స్వరాన్ని మనం టచ్ చేయడం అనమాట. ఇవన్నీ టచ్ నోట్స్ అంటారు అనమాట దీన్ని. మన ఇందాక ఆల్రెడీ మీకు టచ్ నోట్ చెప్పేటప్పుడు మీకు ఒక రాగం ఉదాహరణగా తీసుకోవడం చెప్పడం జరిగింది, భూపాలి రాగాన్ని. అది దాన్ని భూపాలి అంటే హిందుస్థానీ కర్ణాటకలో మోహన్ రాగం. సర్రీ గ ప ధ స స ధ స ధ ప గ రే స. ఇవన్నీ మీండి గమకాలు అంటారు. మీండు అంటే ఒక స్వరంలో నుంచి ఒక స్వరంలో రావడం మీండు అంటారు. అది మీండు అనేటువంటిది కూడా మనకి హిందుస్థానీ మ్యూజిక్లో ఉంది. ఇక్కడ అదే వెస్ట్రన్ మ్యూజిక్లో దీన్ని గ్లెజాండో అంటారు. గ్లెజాండో అంటే గ్లెజాండో అంటే ఇక్కడ సా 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 ప స సా ప ప సా ప స ఇవన్నీ మీండి గమకాలు అంటారు అనమాట. అది గ్లెజాండో కింద తీసుకుంటారు. గ్లెజాండో అన్నది కూడా ఇలా ఇది కూడా గ్లెజాండో కింద తీసుకుంటారు. కీబోర్డ్ మీద వాయించుంటారు ఇలాగా, అది కూడా గ్లెజాండోగా తీసుకుంటారు. అది మరి ఇక్కడ ఆ విధంగా కూడా మెట్లను ఒకసారి ఈ కన్ను నుంచి పైకి, పై నుంచి కిందకి కంటిన్యూస్గా వస్తుంటారు. దాన్ని కూడా గ్లెజాండో అని కూడా అంటుంటారు వెస్ట్రన్ మ్యూజిక్లోని. అంచేత మరి ఒక గ్లెజాండో అనేటువంటిది ఒక మనకి జారుగమకాలు లాంటివి, అవి కూడా మన కర్ణాటక హిందుస్థానీ సంగీతాల్లో ఉన్నాయి. ఇవి అంతా కూడా వెస్ట్రన్ మ్యూజిక్లో ఆర్నమెంటేషన్స్ అన్నమాట ఇవి. ఇకపోతే ఇంక లాస్ట్ ఆర్పీజీస్ అని ఉంటాయి. ఆర్పీజీస్ అంటే ఒక కార్డుని బ్రేక్ చేసి వాయించడం. యాక్చువల్గా కార్డు ఇది సి కార్డు, ఇది సగ సగ ప సగ ప కార్డు. ఈ కార్డుని బ్రేక్ చేసి విడివిడిగా వాయించడాన్ని కార్డులో ఉండే స్వరాలని దాన్ని ఆర్పీజీస్ అంటారు. గ ప స గ ప మదస పనిరి ఇలాగా బ్రేక్ చేసి వాయించడాన్ని మనం దీన్ని ఆర్పీజీస్ అంటారనమాట. అంచేత మరి ఇక్కడతోటి మరి ఈ వీడియోకి సమయాభారం ఉండడం వల్ల దీన్ని ఆపేసి మరి నెక్స్ట్ క్లాస్లో మరి కలుసుకుందాం. అందరికీ నమస్కారాలు.